ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన, గురు దృష్టి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, బంధువృద్ధి, వ్యవహారంలో లాభం, వ్యాపారంలో లాభాలు, మంచి నడవడిక, అభివృద్ధి ఇత్యాది అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉండుట, స్నేహితులతో కానీ బంధువులతో కానీ కలిసిమెలిసి ఉండుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉండుట వలన ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఈ యొక్క రంగాలలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. ఈ రోజు వారికి తగినటువంటి యొక్క అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.